సంవత్సరములు బ్రతికిన ఎడల.
ప్రసంగి గ్రంథం 11వ అధ్యాయం 8వ వచనం చదువుతున్నారు. ప్రసంగి 11వ అధ్యాయం 8వ వచనం.
ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల,
ఒకడు చాలా సంవత్సరములు బ్రతికిన ఎడల,
చీకటి గల దినములు అనేకములు వచ్చునని ఎరిగి ఉండి,
చీకటి గల దినములు అనేకములు వచ్చునని ఎరిగియుండి, తాను బ్రతుకు దినములన్నీ
తాను బ్రతుకు దినములన్నీ సంతోషముగా ఉండవలెను.
సంతోషముగా ఉండవలెను.
రాబోవునదంతయు వ్యర్థము.
చూడండి, బ్రతికిన దినములన్నీ సంతోషముగా ఉండవలెను.
సంతోషముగా.
రాబోయే దినాలన్నీ కూడా వ్యర్థం. నీకు ఉపయోగపడే దినం ఏదైనా ఉన్నది అని అంటే అనుభవిస్తున్న రోజే అనే విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
హల్లెలూయా.
అందుకని బైబిల్ ఏమంటుందంటే, ఏ రోజు కీడు ఆ రోజు నీకు చాలు, రేపటి కీడు నీకెందుకు అని అంటది. చాలామంది మంచి జీవితాన్ని మరి విషంగా మార్చుకుంటూ ఉంటారు. సంతోషముగా ఉండవలసిన దినాలని దుఃఖముగా మార్చుకుంటూ ఉంటారు. కుటుంబాల్లో ఉన్నదానితో సంతృప్తి పడక లేనిది కావాలని ఉరుకులు పెట్టి ఉన్న సంతోషాన్ని కోల్పోయి వ్యర్థమైన దానికోసము ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి జ్ఞాని అయిన సొలొమోను చెప్పిన మాట, ఆయన జ్ఞానంతో మనతో మాట్లాడిన మాట ఏంటంటే, ఉన్న దినము సంతోషించండి, ఉన్న దినాన్ని సంతోషించండి. రేపు అనేది మీరు ఆలోచిస్తున్నారు కదా, ఆ రోజు వ్యర్థం, ఈరోజు మీకు సంతోషం. మరి బహుదినాలు బ్రతకాలని అనుకుంటారు కదా, లేదా బహుదినాలు బ్రతికానని అనుకుంటారు కదా. ఇన్ని దినాలు బ్రతికిన ఈ దినాల్లో ఎన్ని చీకటి కోణాలు ఉన్నాయి మీ జీవితంలో? చీకటి కోణం అనగా మరి చెడు అని మనం అర్థం చేసుకోవాలి, లేదా మనకు కలిగిన కష్టాలు అని కూడా మనం జ్ఞాపకం చేసుకోవాలి. మరి అలాంటి ఎన్ని కష్టాలు లేవు నీ జీవితంలో, ఎంత చెడు లేదు నీ జీవితంలో. ఎన్ని దినాలు బ్రతికినా అన్ని దినాలలో చీకటి కోణాలు చాలా మన జీవితాల్లో ఉంటాయి. కనుక మీరు ఉన్న దినాన్ని సంతోషంగా అనుభవించండి, ఉన్న రోజుని ఆనందంగా అనుభవించండి.
హల్లెలూయా. ఆమేన్.
ఈరోజు మీకు తినటానికి తిండుంది, కట్టుకునేందుకు బట్టుంది, ఉండటానికి చక్కని ఇల్లుంది. అది సొంత ఇల్లా కిరాయి ఇల్లా అనేది తర్వాత విషయం. నీవు చక్కగా నీ ఇంట్లో నువ్వు ప్రశాంతంగా ఉంటున్నావు, నీకు కలిగిన వృత్తిని నువ్వు చేసుకుంటున్నావు, దానివల్ల వచ్చిన రాబడిని బట్టి నీవు నీ పిల్లలు సంతోషంగా అనుభవించండి.
హల్లెలూయా.
హల్లెలూయా. రేపేదో వస్తుందని దానికోసం మీరు ఆరాటపడటానికి ఇష్టపడినట్లయితే అది వ్యర్థమే, రేపు వ్యర్థమే మీకు.
కాబట్టి వ్యర్థమైన దాని కొరకు మీరు పాకులాడమాకండి, ఉపయోగపడే ఈ రోజుని మీరు ఉపయోగించుకోండి అని చెప్పేసి జ్ఞాని అయిన సొలొమోను మాట్లాడుతున్నాడు. మరి క్రైస్తవులమైన మనము మరి ఎలా బ్రతుకుతున్నామో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. భవిష్యత్తు తరాలకి మరి కావలసినంత కూడబెడుతున్నాం. భవిష్యత్తు తరాలకి కావలసినంత ధనాన్ని సమకూర్చాలని రేయింబగులు కష్టపడుతున్నాం. దేవుని సన్నిధిని వదిలేసి కూడా పని చేసుకునే క్రైస్తవులు లేకపోలేదు. దేవుడు అంటే భయం లేకుండా దేవునిని వదిలేసి తిరిగే వాళ్ళు లేకపోలేదు. కాబట్టి అలాగూ వెళ్ళి పని చేస్తున్న వారిని దేవుడు ఏం చేస్తున్నాడంటే మరి ఆర్థికంగా బాగా అభివృద్ధి చెందిస్తున్నాడు. ఈ ఆర్థికంగా అభివృద్ధి చెందించి ఆ ఆర్థికంగా రాబడిని వస్తున్న కొద్దీ దేవుని సన్నిధిని ఏం చేశారంటే ప్రియులారా, చాలా నిర్లక్ష్యం చేశారు. హల్లెలూయా. చాలా వరకు నిర్లక్ష్యం చేసి ఏం చేస్తున్నారంటే ధనాన్ని సంపాదించుకుంటూ ఉన్నారు, పోగేసుకుంటూ ఉన్నారు. దేవుని సన్నిధిని కూడా దూరం చేసుకొని, దేవుణ్ణి కూడా దూరం చేసుకొని డబ్బుని కుప్పలు కుప్పలు తెప్పలుగా, మరి అది స్థిరాస్తిగా అవ్వచ్చు, బ్యాంక్ బ్యాలెన్స్ అవ్వచ్చు, మరి ఏ రీతిగానైనా బంగారం రీతిలో కానీ ఏదో ఒక రీతిలో ధనాన్ని పోగేస్తూ ఉన్నారు. ఎవరు అంటే క్రైస్తవులే. ధనాన్ని సంపాదించడం నేను తప్పని చెప్పటం లేదు, ధనాన్ని దాయటం తప్పని నేను చెప్పటం లేదు. ఆ ధనము దేవుని పనికి ఉపయోగపడకుండా, దేవుని సన్నిధికి రాకుండా సంపాదించే ధనం ఇది దేవుని దృష్టిలో నేరం అని మీకు తెలియజేస్తున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి పిల్లరా, ఆ దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి ధన వ్యామోహముతో ధన పిశాచి పట్టి మరి ధన వ్యామోహముతో క్రైస్తవులు తిరుగుతూ ఉన్నారు. ఆ క్రైస్తవులలో ఒక క్రైస్తవుడు మనము బైబిల్లో జ్ఞాపకం చేసుకున్నట్లయితే పిల్లరా, ధనవంతుడనే ఒక క్రైస్తవుడు లేదా యెహోవా దేవుని నమ్మిన లేదా యేసుక్రీస్తును నమ్మిన ఒక క్రైస్తవుడు మనం ఉన్నాడు. మనం ఆరాధిస్తున్న దేవుణ్ణే ఆరాధించిన ఒక భక్తుడు బైబిల్లో మనకు కనబడుతున్నాడు. అతని పేరు రాయబడలేదు, కానీ అతనిని గురించి సంబోధించిన విధానం ఏంటంటే ధనవంతుడు అని సంబోధించబడ్డది. హల్లెలూయా. ఆ ధనవంతుడు తన ప్రాణంతో చెప్పుకుంటున్నాడు ఏమనంటే, నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, తరతరాలకి సరిపడ ధనాన్ని నేను సమకూర్చి పెట్టాను, కాబట్టి నీవు దానిని తిను, సుఖించు, సుఖపడు అని చెప్పేసి ప్రాణంతో మాట్లాడుకుంటున్నాడు. బైబిల్ అంటుంది ఆ వ్యక్తిని గురించి వెర్రివాడా అని అంటుంది. దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి, దేవుని మాటని అశ్రద్ధపరిచి, దేవాలయమును దూషించినట్లుగా ప్రవర్తించే ప్రతి క్రైస్తవుడు ప్రియులారా వెర్రివాడే అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ వెర్రి వాళ్ళు ఏం చేస్తారనంటే ధనాన్ని కుప్పలు తెప్పలుగా పోగు చేసుకుంటూ ఉంటారు. బైబిల్ చెప్తుంది, ఇదిగో ఈ లోకంలో ధనము సమకూర్చుకోవద్దు. ఈ లోకంలో ధనాన్ని మీరు సమకూర్చుకున్నట్లయితే ఇక్కడ చిమిటలు ఉన్నాయి, దొంగలు ఉన్నారు. ఇక్కడ చిమిటలు ఉన్నాయి, దొంగలు ఉన్నారు. ఇక్కడ మీరు ధనమును సమకూర్చుకున్నట చేత ఏమవుతుందనంటే అది దొంగల పాలైపోతుంది, చిమిటలు తినేస్తాయి. ఎందుకు కూర్చుకోవద్దు అని అంటే పిల్లరా, ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడ ఉండును. మరియు మరొక మాట మనం గమనించినట్లయితే ప్రియులారా, సమస్త కీడులకు మూలం ధనము అని చెప్పబడ్డది. ఈ డబ్బు కోసం ఆరాటపడే ప్రతి క్రైస్తవుడు కీడు చేయటానికి పూనుకున్నాడన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. డబ్బు సంపాదించటం తప్పని నేను చెప్పటం లేదు. డబ్బు సంపాదనగానే పెట్టుకొని దేవుని సన్నిధిని నిర్లక్ష్యం చేసి, దేవుని పనిని నిర్లక్ష్యం చేసి, దేవుని మాటని నిర్లక్ష్యం చేసి, సంఘాన్ని నిర్లక్ష్యం చేసి, దేవుని ఆలయాన్ని నిర్లక్ష్యం చేసి, సేవకుని యొక్క బాగోగుల విషయంలో నిర్లక్ష్యం చేసి, దేవుని బాగ విషయంలో నిర్లక్ష్యం చేసి ధన సమృద్ధి చేసుకుంటున్న వారి గురించి చెప్తుంది బైబిల్.
హల్లెలూయా.
హల్లెలూయా. అలాంటి వ్యక్తులని బైబిల్ ఏమని చెప్పిందంటే వెర్రివాడా అని చెప్పింది. ఇలాంటి వెర్రి క్రైస్తవులు ఈ లోకంలో కోకొల్లలుగా ఉన్నారు. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మనము వెర్రి క్రైస్తవులుగా ఉండకూడదు.
ఆమేన్.
హల్లెలూయా. కాబట్టి పిల్లరా, మనము బుద్ధి కలిగిన వారిగా, వివేకము కలిగిన క్రైస్తవుల్లాగా, జ్ఞానం కలిగిన క్రైస్తవుల్లాగా మనం జీవించాలి.
హల్లెలూయా.
నీకు జీవించే గుణం లేదు, అందుకని హల్లెలూయా చెప్పలేకపోతున్నారు. హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ఒక క్రైస్తవుడిగా మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏదైనా ఉంది అని అంటే మన కొరకు సిద్ధపరిచిన పరిశుద్ధ గ్రంథం అని పిలువబడుతున్న బైబిల్లో 66 పుస్తకాలు మన కొరకు రాయబడ్డాయి. ఈ 66 పుస్తకాలు మనకి ఏమి బోధిస్తుందో మనం తెలుసుకోవాలి. ఈ 66 పుస్తకాలను నిర్లక్ష్యం చేసి నడిచిన భక్తులు ఉన్నారు. ఈ 66 పుస్తకాలకు లోబడి నడిచిన భక్తులు ఉన్నారు. నిర్లక్ష్యం చేసి నడిచిన భక్తుల యొక్క పరిస్థితులు ఏమైపోయాయో ఈ బైబిల్ గ్రంథం మనకు తేటగా తెలియజేస్తుంది. ఆ వాక్యానికి లోబడి జీవించిన భక్తుల యొక్క పరిస్థితి ఏమైందో కూడా ఈ బైబిల్ మనకు తేటగా తెలియచేస్తుంది. అందుకనే మన మార్గంలో వర్ధిల్లాలన్నా, మన మార్గంలో మనం చక్కగా ప్రవర్తించాలన్నా మనము ప్రతి దినము దేవుని గ్రంథాన్ని చదవాలి.
ఎప్పుడైతే మనం దేవుని గ్రంథాన్ని చదువుతామో అప్పుడు మనం ఎలా ప్రవర్తించాలో వాక్యం మనకు నేర్పుతుంది. అందుకని యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయంలో ఈ మాటలు రాయబడుతున్నాయి. నీ మార్గంలో వర్ధిల్లునట్లుగా, నువ్వు చక్కగా ప్రవర్తించినట్లుగా దీవారాత్రులు నీవు దీనిని ధ్యానించుము అని దేవుని వాక్యం మనకు చెబుతోంది. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, మరి నీవు ఈరోజు దేవాలయమునకు వచ్చావు కదా, నీ అంతరంగము దేని వైపు ప్రయాణం చేస్తుందో ఒకసారి పరిశీలన చేసుకో. అందుకనే స్వపరీక్ష అనేది చాలా ప్రాముఖ్యమైనది. ఎందుకనంటే తీర్పులోనికి రాక జీవ పునరుత్థానానికి వెళ్ళే అవకాశము సంపాదించుకునే అవకాశం ఉంది.
ఆమేన్.
హల్లెలూయా. ఇవన్నీ అనుభవించిన జ్ఞాని అయిన సొలొమోను ఏమంటున్నాడంటే, రేపు వ్యర్థం నాన్న, రేపటి గురించి మీరు ఆలోచన చెయ్యొద్దు. నిన్న మనకి ఎలాగూ రాదు, అయిపోయింది. కాబట్టి ఈరోజే మనకు చాలా ప్రాముఖ్యమైనది. ఈరోజు నువ్వేం చేయాలంటే సంతోషంగా ఉండాలి. ఈరోజు నువ్వు ఆనందంగా ఉండాలి.
హల్లెలూయా.
ఈరోజు నీ ఇంట్లో ఏం వండుకున్నావో దాన్ని సంతోషంగా భార్య పిల్లలతో కడుపు నిండా తినాలి.
స్తోత్రం.
చాలామంది కుటుంబాల్లో వంటలు వండుతారండి, వండుతారు కానీ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కడుపు నిండా తినలేరు. ఎందుకు తినలేరు అని అంటే దేవుడు తిననీయడు, భాగ్యం అది. తినటానికి కూడా దేవుడు నీకు భాగ్యాన్ని అనుగ్రహించాలి. నీ భాగ్యాన్ని కూడా దొంగలు ఎత్తకపోయేలా చేస్తారు.
హల్లెలూయా.
అందుకనే మీరు పొందిన దానిని ఎవరును అపహరించకుండా చూచుకొనుడని ఉంటుంది. అంటే దొంగలు కూడా అపహరించడానికి చూస్తుంటారు. చూడండి, ఆడవాళ్ళు భర్తలు ఇంట్లోకి వస్తువులు తినటానికి ఏమైనా తీసుకొచ్చి ఇంట్లో పెడతారు. కానీ ఆడవాళ్ళు ఇంట్లో తెచ్చిపెట్టిన దాన్ని పిల్లలకు తీసుకొచ్చి పెట్టడానికి ఇష్టపడరు. ఎందుకనంటే మొబైల్లో చూసుకోవటమో, ఇంట్లో పని చేసుకోవటమో, పిల్లలు చూసుకోవటమో సరిపోద్ది. మగవాళ్ళకి బయటికి వెళ్ళి వృత్తి చూసుకొని రావటం సరిపోద్ది. తిండి మీద ధ్యాస ఉండదు. కనీసం అవి ఉన్నాయనే సంగతి కూడా భర్త ఇంటికి రాగానే ప్రేమగా ఆప్యాయంగా మాట్లాడి పలకరించి వారి కడుపు నిండా భోజనం పెట్టి మంచినీళ్ళు ఇచ్చి ఆ సేద తీర్చుకునే పక్కన కూర్చొని కొద్దిసేపు మాటలు కబుర్లు చెప్తారంటే ఉండదు. కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోరు. వచ్చారా, ఇంతసేపు ఉన్నావేంటి, ఇప్పటిదాకా ఆడికి పోయావు, ఇలాంటి ఎదవ క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన దేవుని సంగమా, ఉన్న రోజుని సంతోషంగా అనుభవించాలి. ఆ సంతోషాన్ని పోగొట్టే మాటలు మరి శత్రువు మన నోటి నుంచి పలికించేలా చేస్తూ ఉంటుంది. ఉన్న వాటిని అనుభవించకుండా మరి వాటిని మర్చిపోయేలా చేస్తూ ఉంటుంది. కాబట్టి ఏ రోజు కీడు ఆ రోజు మనకు చాలు. ఎందుకంటే మనం గడిచిన దినాలలో ఎక్కువ దినాలు నువ్వు బతికున్నావు అని అనుకుంటున్నావు కదా, అందులో ఎన్ని చీకటి కోణాలు నీకు లేవు.
ఎన్నిసార్లు నువ్వు దారి తప్పిపోలేదు, ఎన్నిసార్లు అక్రమమైన మార్గంలో వెళ్ళలేదు, ఎన్నిసార్లు నువ్వు దేవునికి వ్యతిరేకంగా ప్రయాణం చేసిన దినాలు లేవు. ఎన్నో ఎన్నో మన జీవితాల్లో కనబడుతూ ఉంటాయి. కాబట్టి అవన్నీ కాదు, కానీ బైబిల్ అంటుంది, ఉన్న రోజు నువ్వు సంతోషంగా అనుభవించు.
హల్లెలూయా.
ఈరోజు నువ్వు హ్యాపీగా అనుభవించు. ఈరోజు కడుపు నిండా భోజనం చేయటమే నీకు దేవుడిచ్చే భాగ్యం. ఒంటి నిండా చక్కని గుడ్డ కట్టుకోవటమే నీకు గొప్ప భాగ్యం. మీరు గమనించండి, బీరువా ఇంట్లో, ప్రతి ఇంట్లో బీరువాలు ఉంటాయి. ఈరోజు బీరువాలు లేని ఇల్లులు ఉన్నాయండి? ఎంత పూరి గుడిసె అయినా బీరువా ఉంటుంది. ఎందుకనంటే మనకు ఉన్న వస్త్రాలు దాచుకునేందుకు బీరువా చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి ఇంట్లో బీరువా ఉంటుంది. ఒక్కసారి బీరువా ఓపెన్ చేసి చూడండి, ఆ బీరువా నిండా చీరలు, జాకెట్లు, లో దుస్తులు టోటల్గా అన్నీ ఉంటాయి. కానీ 24 గంటల్లో 20 గంటలు నైటీల మీదనే తిరుగుతాం, అనుభవించలేవు. పెట్టె సీకుడు పట్టిపోవటం తప్ప. హల్లెలూయా. పూర్వం పెట్టెలు ఉండేది, పెట్టెలలో పెట్టుకునేది. అది పెట్టె సీకుడు వచ్చి అది ఇనుమే, ఇది ఇనుమే. కట్టకుండా ఉంటే ఏమైతే పెట్టె సీకుడు వస్తుంది. పూర్వం కట్టలేదని అంటే ఎప్పుడు మట్టి పనికి పోయేవాళ్ళు కాబట్టి కట్టకపోయేవాళ్ళు. ఇప్పుడు ఎప్పుడు ఇంట్లోనే ఉంటాం కానీ కట్టం. ఏదన్నా ఫంక్షన్లకు పోయేటప్పుడు అయితే మమ్మల్ని అందరూ చూడాలి, అక్కడ ఫంక్షన్లకు వచ్చే వాళ్ళు అందరూ మమ్మల్ని చూడాలి, మమ్మల్ని చూసి ఆకర్షించాలన్నట్టుగా కట్టుకొని పోతుంటారు. అవునా కాదా? డబ్బులు కొనిచ్చేదేమో మొగుడు లేదా భర్త. హల్లెలూయా. సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అన్నట్లుగా ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుభవించేదేమో మనది. ఆ యొక్క అందసందాలు చూసేదంతా లోకంలో ఉన్నవాడు, లోకంలో ఉన్నవాడికి చూపిస్తారు, లేకపోతే బంధువులకు చూపిస్తారు, వీధులకు చూపిస్తారు. ఏదైనా ఊరికి వెళ్ళాలంటే ఎట్లా హడావుడిగా తయారవుతారండి. ఎవరి కోసం ఊరికి వెళ్తున్నారు? ఎవరి కోసం ఊరికి వెళ్తున్నారు? ఊరికి వెళ్ళేటప్పుడు మంచిగా బట్టలు కట్టుకొని పోయామంటే తప్పేం లేదు, మంచిగానే కట్టుకోవాలి. కానీ నీ ఇంట్లో నీ మనిషి అనే వ్యక్తికి కూడా నువ్వు అంతే అందంగా సుపరిచితంగా నువ్వు ఉండాలి కదా, అంత చనువుగా ఉండాలి కదా. కానీ ఉండవు. కారణం ఏంటంటే మన సంతోషించాల్సిన దినాన్ని దుఃఖంగా మార్చుకోవాలంటే సాతాను పనిచేయాలిగా. మనం సంతోషంగా ఉంటే సాతాను ఓర్చగలుగుతుందా? సాతాను ఓరవదండి. దేవుడు వాక్యం సంతోషంగా ఉండండి, ఈరోజు మీకు సంతోషకరమైన రోజు, ఈరోజే మీకు ప్రాముఖ్యమైనది, రేపు వచ్చేది వ్యర్థమైన రోజు, అది మీకు దాని గురించి ఆలోచించమాకండి, ఈ రోజును మీరు సంతోషంగా అనుభవించండి.
ఈరోజు నువ్వు పరిశుద్ధంగా ఉండు. నిన్న పాపం చేశావు, దాన్ని వదిలేయి. ఈరోజు ఒప్పుకొని ఈరోజు పరిశుద్ధంగా ఉండు. రేపు నేను పరిశుద్ధంగా ఉంటానంటే కలవదు. ఈరోజు నువ్వు పరిశుద్ధంగా ఉండు. నిన్న పాపం చేశానని కృంగిపోయే కంటే ఈరోజు ఆ పాపానికి ప్రాయశ్చిత్తం పొంది ఈరోజు ఆ పాపం చేయకుండా ఉండు. రేపు చేయకుండా ఉంటానంటే అది వ్యర్థం. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, సాతాను యొక్క గుణగణాలు ఏంటంటే పిల్లరా, మన సంతోషాన్ని ఎప్పటికప్పుడు అది దొంగిల్లాలని చూస్తుంది. మన ఉత్సాహాన్ని, మన యొక్క ఆనందాన్ని సాతాను కొల్లగొట్టి మనల్ని ఎప్పుడు దుఃఖముఖుల్లాగా ఉండేలా చేస్తుంది. అంటే దుఃఖముఖం అనేది ప్రియులారా అన్య స్వభావం అని మనం జ్ఞాపకం చేసుకోవాలి.
హల్లెలూయా.
దుఃఖముఖంతో ఉండేది అన్యులు. తెస్సలోనికి రాసిన పత్రికలో అపోస్తలుడైన పౌలు భక్తుడు రాస్తాడు, ఏమన్నానంటే ప్రియులారా, ఇగో అన్యజనుల వలె మీరు దుఃఖముఖులై ఉండుట నాకు ఇష్టము లేదు. ఎవ్వరు ముఖాలు చూడండి, ఎంత ఉన్నా కూడా ఏమి లేనోడు ఉన్నట్టే ఉంటాడు. హ్యాపీగా కనబడనే కనబడు. ముఖాల్లో అడ్డెడు అడ్డెడు ఆముదం దొరుకుతుంది, ఎత్తుకుంటే చాలు. కానీ హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకు లేదనంటే వాళ్ళకు ఒక గోల్ ఉంది. ఏ గోలు? రేపటి గోల్ ఉంది. క్రైస్తవుడికి ఏ గోలు ఉండాలి? ఈరోజు గోలు ఉండాలి.
స్తోత్రం.
అన్యుడికి రేపటి గోల్ ఉంది, మనకి ఈరోజు గోల్ ఉండాలి. వాక్యం మనకి అదే చెప్పింది, ఈరోజు మీరు సంతోషంగా ఉండండి, రేపు వ్యర్థం అని చెప్పింది. వ్యర్థమైనది మనకెందుకు? ఈరోజు మన గోల్ ఏంటి? హ్యాపీ. ఏ రోజుకు ఆ రోజు మనం ఆనందాన్ని అనుభవించగలిగితే పిల్లారా, మనకంటే ధన్యులు ఇంకొకరు ఎవరు లేరు అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న మాట ఏమిటయ్యానంటే, చూడండి, చాలా దినాలు అయిపోయాయి, కానీ మీలో చీకటి కోణాలు చాలా ఉండిపోయాయి.
హల్లెలూయా.
ఆ చీకటిని ఈరోజు వెలుగుగా మార్చుకో, అదే సంతోషం. హల్లెలూయా.
హల్లెలూయా.
చూడండి, ఒక రాత్రి కరెంటు పోయింది, ఎమ్మటే మన ముఖాలు ఏమైపోతాయి? భలే కరెంటు పోయిందే అని కొంచెం వేదనను వ్యక్తపరుస్తుంది. ఎమ్మటే కరెంటు వస్తుంది, అబ్బా కరెంటు వచ్చిందని లోపల ఏమొస్తుంది? ఒక రకమైన హ్యాపీ ఫీలింగ్ సంతోషకరమైన ముఖ కవలికలు కనబడతాయి. అంటే చీకటి పోతే మనిషికి ఏం కలుగుతుంది? సంతోషం. హలో, చీకటి పోతే మనకు కలిగేది ఏంటిది?
హల్లెలూయా.
సంతోషం. చీకటి పోవాలంటే ఏం రావాలి? వెలుగు రావాలి. అనగా చీకటి కార్యాలు ఈరోజు నువ్వు చేయకుండా ఉంటే అదే నీకు వెలుగు.
హల్లెలూయా.
ఆ వెలుగు మన జీవితాల్లో ఉండగలిగితే పిల్లారా, ఆటోమేటిక్గా మన ముఖంలో నుంచి సంతోషం వెదజల్లుతూ ఉంటుంది.
హల్లెలూయా.
కింది వచనాలు చూడండి. యవనుడా 9, యవనుడా నీ యవనమందు సంతోషపడుము, ఒక్క నిమిషం.
యవ్వనుడా, నీ యవ్వనమందు సంతోషపడుము. నీ కాలమందు.
యవనుడా, నీ యవనమును బట్టి సంతోషపడుము. నీ యవన కాలమందు నీ హృదయము సంతుష్టిగా ఉండనిమ్ము. నీ కోరిక చొప్పునను నీ దృష్టి యొక్క ఇష్టము చొప్పునను ప్రవర్తింపుము.
కోరిక చొప్పునను ప్రవర్తించుము.
అయితే వీటన్నిటిని బట్టి దేవుడు నిన్ను తీర్పులోనికి తెచ్చునని జ్ఞాపకముంచుకొనుము.
అయితే హల్లెలూయా.
అంటే నీ యవన కాలంలో నువ్వు నడుస్తున్న నడక నీ ఇష్టం, సంతోషంగా ఉండు యవనాన్ని బట్టి. కానీ ఒకటి మాత్రం గుర్తుంచుకో, నువ్వు నడుస్తున్న యవ్వనాన్ని బట్టి, నువ్వు చేస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి దేవుడు ఒక రోజున నీవు నడిచిన ప్రతి నడకని తీర్పులోనికి తెస్తాడన్న సంగతి మర్చిపోవద్దు.
హల్లెలూయా.
అందుకనే యవ్వనములో మన దినాలు గడిచిపోయాయి కదా. ఒక్కొక్కరికి 30, 40, 50 ఏళ్ళు వచ్చాయి. 50 ఏళ్ళు ఎవరు లేరు కానీ ఇక్కడ దేవుని కృపను బట్టి 40, 50 లోపు, 40 పైన ఉన్న, 30 పైన ఉన్న వాళ్ళే ఉన్నారు. హల్లెలూయా. యవనస్తులు కొద్దిమంది ఉన్నారు. హల్లెలూయా.
హల్లెలూయా.
అవునా కాదండి? మరి మీరందరూ కూడా మీ యవ్వనంలో మీరు గడిపిన ఇన్ని సంవత్సరాల్లో ఎన్ని చీకటి కోణాలు ఉన్నాయి? ఆ చీకటి కోణాలన్నీ ఎలా వచ్చాయి? నీ యవ్వనమును బట్టియే. ఆ యవ్వనంలో నువ్వు నీ ఇష్టం, సంతోషంగా హ్యాపీగా వెళ్ళొచ్చు, ఎటైనా వెళ్ళొచ్చు, నిన్నెవరు అభ్యంతరం ఏమీ పెట్టరు. కాకపోతే ఒక విషయాన్ని మాత్రం నువ్వు జ్ఞాపకం ఉంచుకోవాలి యవ్వనుడా. ఏమిటి ఆ విషయం అంటే, నువ్వు జీవించిన జీవితం అంతా కూడా ఒక రోజున దేవుడు తీర్పులోనికి తెస్తాడు.
హల్లెలూయా.
ఆ తీర్పులో నీవు తేలిపోతావో, ఆ తీర్పులో దేవుని వైపు నిలబడతావో నువ్వే తెలుసుకోవాలి.
ఆమేన్.
నిన్నెవరు దేవుడే పెట్టట్లే నిర్బంధం. దేవుని వాక్యం సంతోషంగా ఉన్నాడు. తాగుతున్నావా, తిరుగుతున్నావా, జల్సా చేస్తున్నావా, చెయ్యి. లేకపోతే పరిశుద్ధంగా ఉంటున్నావా, నీతిగా ఉంటున్నావా, పాపానికి దూరంగా ఉంటున్నావా, ఉండు. నువ్వు ఎలాగైనా ఉండు. కాకపోతే ఒకటి గుర్తుంచుకో, లాస్ట్లో దేవుడు మాత్రానికి నీ జీవితాన్ని తీర్పులోనికి తీసుకొస్తాడు. ఆ తీర్పులోనికి వచ్చినప్పుడు దేవుడు చేయొద్దన్న పనులు చేసి దోషిగా కనబడతావో, దేవుడు చేయమన్న పనులు చేసి ఆయనకి ఇష్టడుగా కనబడతావో నీదే నిర్ణయం.
హల్లెలూయా.
హల్లెలూయా. నువ్వు ఈరోజు వచ్చావు మందిరానికి, మరలా రేపు వారం వస్తావో రాదో తెలియదు, మరలా ప్రార్థనలో మనకు కనబడతావో లేదో తెలియదు. కాకపోతే ఒక విషయాన్ని మాత్రం గుర్తుంచుకో, ఈరోజు నువ్వు వచ్చినందుకు సంతోషంగా ఉంది.
హల్లెలూయా.
హల్లెలూయా. ఈరోజు నువ్వు గుడికి వచ్చినందుకు, మందిరానికి వచ్చినందుకు నీవు సంతోషించు.
హల్లెలూయా. ఆమేన్.
ఈరోజు వాక్యం వింటున్నందుకు ఆనందించు. నిన్న రాని చీకటి కోణాన్ని ఈరోజు వెలుగుగా మార్చుకున్నావని సంతోషాన్ని వ్యక్తపరచు. హల్లెలూయా. రేపు చీకటి కాకుండా చూసుకో.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, ప్రతిదీ దేవుడు తీర్పులోనికి తెస్తాడని ఎవడుండా నువ్వు జాగ్రత్తగా గమనించుకో. అందుకనే బైబిల్ అంటుంది, యవ్వన కాలమందు నా కాడి మోయేవాడు ధన్యుడు అని.
ఆమేన్.
దేవుని కాడి మోస్తావో దయ్యం కాడి మోస్తావో నువ్వే తెలుసుకో. సాతాని కాడి మోస్తావో మన ప్రభు అయిన యేసు కాడి మోస్తావో ఏది మోస్తావో తెలుసుకో. అందుకనే మత్తయి సువార్తలో మనం గమనించినట్లయితే, నా కాడి సులువైనది, తేలికైనది, నా యొద్దకు రండి, ప్రయాసపడి భారం మోసుకొనుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేసేదను. నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకోండి, నా కాడి సులువైనది, తేలికైనది.
నేర్చుకోండి. హల్లెలూయా.
యవన కాలంలో యేసుక్రీస్తు కాడి ఎత్తుకుంటావో, తేలికైన కాడి ఎత్తుకొని ప్రభువును సంతోష పెడతావో, లేకపోతే లోకంలో ఉన్న భారంతో కూడిన సాతాను కాడి ఎత్తుకొని భారాన్ని మోస్తావో, నీదే నిర్ణయం. నీ యవనానికి ఆయన ఎప్పుడు అడ్డు రావట్లేదు. నీ బలానికి, నీ ఆలోచనలకు ఆయన ఎక్కడ కూడా అడ్డుబండ వేయటం లేదు. కానీ నీ ప్రవర్తన అంతటిని తీర్పులో ఖచ్చితంగా తీసుకొస్తాను.
హల్లెలూయా.
అప్పుడు నీ పరిస్థితి ఏంటి గమనించుకో అని చెప్పేసి జ్ఞాని అయిన సొలొమోను తన అనుభవంలో నుంచి చెప్తున్నాడండి. ఆయన అనుభవం అంతా రంగరించి మనకు నేర్పుతున్నాడు.
ఆమేన్.
హల్లెలూయా. కాబట్టి ప్రియమైన దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, మనం గమనిద్దాం.
హల్లెలూయా.
10వ వచనంలో మనం చూసినట్లయితే, లేత వయసును నడిప్రాయమును గతించిపోవునని పోవునవి గనుక నీ హృదయములో నుండి వ్యాకులమును తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము.
ప్రాయమును గతించిపోవును గనుక నీ హృదయములో నుండి వ్యాకులము తొలగించుకొనుము, నీ దేహమును చెరుపుదాన్ని తొలగించుకొనుము. హల్లెలూయా.
హృదయానికి వ్యాకులం అంటే మరొక అర్థం కలవరపరచుకోవటం. హృదయాన్ని కలవరపరిచే వాటిని నీ హృదయంలో నుంచి నువ్వేం చేయాలట? తొలగించుకో. అప్పుడే నీవు వెలుగులో కొనసాగలేస్తావు.
ఆమేన్.
కలవర పెడుతూ ఉంటారు, వ్యాకుల పెడుతూ ఉంటారు. ఈ వ్యాకుల పెట్టే విషయాలను నీ హృదయంలో నుంచి బయటికి తీసివేయి. అప్పుడు నీ హృదయము తేటగా ఉంటుంది. అందుకనే మన హృదయాన్ని కలవరపరిచేది ఏదైనా ఉన్నదే అని అంటే పిల్లారా, అది ధనమే. ఎందుకంటే బైబిల్ అంటుంది, సమస్త కీడులకు మూలం ధనం. ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడ ఉండును. హృదయాన్ని కలవరపరిచేది ఏదైనా ఉన్నది అని అంటే ధనమే. ఆ ధనమే దేవాలయానికి రాకుండా నిన్ను దూరం చేస్తుంది. కాబట్టి దానిని నువ్వు తొలగించుకొని హృదయంలో నుంచి, నీ హృదయంలో నుంచి దాన్ని త్రోసివేయి. పరలోకంలో ధనాన్ని సమకూర్చుకో. అప్పుడు నిత్య జీవము నీకు కలిగినప్పుడు అక్కడ నువ్వు ధనవంతుడిగా కనబడతా.
ఆమేన్.
అక్కడ ఒక ఉన్నతమైన స్థితిని సంపాదించుకున్నవాడు అవుతావు. కాబట్టి మన హృదయాన్ని కలవరపరిచే ఇహమందు ఉన్న ధనం వైపు మనం ప్రయాసపడక మన హృదయాన్ని ధైర్యపరిచే పరలోకపు ధనం కొరకు మనము ప్రయాసపడవలసిన వారమై ఉన్నాం.
ఆమేన్.
అందుకని ప్రియులారా, యవ్వన కాలమందు నువ్వు ఏ కాడెత్తుకుంటావో నీ ఇష్టం. నీ యవ్వనానికి ఆయన ఎప్పుడు అడ్డుబండేయట్లేదు. నీ యవ్వనాన్ని ఎప్పుడు ఆయన తృణీకరించడం లేదు. కానీ నీ యవ్వనంలో నువ్వు జీవించిన జీవితాన్ని ప్రతి దానిని ఆయన తీర్పులో ఖచ్చితంగా తీసుకొస్తాడు.
హల్లెలూయా.
బాల్యం అయిపోతుంది. అక్కడ రాశాడు, ఏమన్నాడు? బాల్యం లేత వయస్సును నడిప్రాయమును గతించిపోవునై గనుక.
అభిప్రాయమును గతించిపోవునవి కనుక నీ హృదయంలో నుండి వ్యాకులము తొలగించుకొనుము.
చూడండి, లేత వయస్సును, ఇప్పుడు దానికి చిన్నపిల్లలు, వాళ్ళ పిల్లలు వాళ్ళెంత లేత వయసు, వాళ్ళు లేత పిల్లలు, ఆ వయసు అయిపోతుంది. నడిప్రాయం, ఇప్పుడు నడిప్రాయంలో ఉన్నారు, ఇది కూడా అయిపోతుంది. ప్రియమైన సంగమా, ఇవన్నీ గతించిపోతున్నాయి. మరి నువ్వే ఒకసారి ఆలోచన చేసుకో. నీ హృదయాన్ని కలవరపరిచే వాటిని దూరం చేసుకొని నువ్వు దేవునికి దగ్గర అవుతావో, లేకపోతే హృదయాన్ని కలవరపరిచే వాటిని లోపల పెట్టుకొని దేవునికి దూరం అవుతావో నీదే నిర్ణయం. దేవుని వాక్యం నీతోనే మాట్లాడుతుంది, నాతోనే మాట్లాడుతుంది, మనందరితో మాట్లాడుతుంది అన్న విషయాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.
ఆమేన్.
మన జీవితాలను ఒకసారి సరిచేసుకుందామా?
ఆమేన్.
ఇంకో దేవుని వాక్యం మనకు చెప్పింది, ఈరోజు మీరు సంతోషించవలసిన రోజు. ఈరోజు మీరు సంతోషించండి, రేపు వచ్చేది మనకు వ్యర్థం. కాబట్టి ఈరోజే మనకు చాలా ప్రాముఖ్యం. అయితే నీ యవ్వనంలో నువ్వు ఎలా జీవిస్తున్నావో ఒకసారి జ్ఞాపకం చేసుకో. మోకాళ్ళ మీదకి వద్దాం.
హల్లెలూయా.
నీ యవ్వనంలో నువ్వు ఎలా ఉన్నావో ఒకసారి తెలుసుకో. నీ హృదయము దేని చేత మరి వ్యాకులపరచబడుతుందో లేదా కలవరపరచబడుతుందో తెలుసుకో. మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందామా?
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.